జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, తిరిగి మరలా ఈ మంగళవారం నాడు జీవవాక్య ధ్యానాల పక్షంగా మనమందరం కలుసుకుని దేవుని వాక్యాన్ని ధ్యానించే కృపను అనుగ్రహించినందుకు నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. పోయిన మంగళవారం ఒక మాట చెప్పాను. మన ప్రధాన యాజకుడు మనతో సహానుభవం లేనివాడు కాడు గనుక ఆయన మన అన్ని పరిస్థితుల్లో మనకు సహాయం చేస్తాడనే వాక్యాన్ని మనం ధ్యానం చేశాం. అది ధ్యానం చేయడానికి ముందు ఒక మాట చెప్పాను మీతో. వచ్చే మంగళవారం దేవుని చిత్తం అయితే ప్రధాన యాజకుని గురించి కొన్ని విషయాలు నేర్చుకుందామని చెప్పాను. కనుక ఈరోజు ఆ ప్రధాన యాజకుని గురించి హెబ్రీ పత్రికలో ఏం రాశారు అనే దాన్ని కొంచెం ధ్యానం చేద్దాం. అంచేత మీరు ఏం చేస్తారంటే హెబ్రీ పత్రిక తెరిచి పట్టుకోండి. నాలుగో అధ్యాయం, హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం వరకు ఉన్నటువంటి కొన్ని విషయాలు క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాను. అంచేతనే ప్రారంభ వాక్యంగా నేనేం చదవట్లేదు. నాలుగో అధ్యాయం నుంచి పదో అధ్యాయం వరకు అంటే ఆరు అధ్యాయాల్లో ప్రధాన యాజకుడి గురించి పౌలు గారు ఎంత చక్కగా రాశారు. మన ప్రధాన యాజకుడు మనతో సహానుభవం లేనివాడు కాడు అని మనం పోయిన మంగళవారం నేర్చుకున్నాం గనక అసలు ఆ ప్రధాన యాజకుడిగా క్రీస్తు యొక్క పాత్ర ఏంటి అనే దాని గురించి మనం ఇప్పుడు ఆలోచన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. వాక్యపు లోతుల్లోకి మమ్మల్ని నడపండి, సహాయం చేయండి, గ్రహించడానికి తగిన ఆత్మీయ జ్ఞానాన్ని దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. కనుక ఒక చిన్న క్యాప్షన్ పెట్టుకుంటే మంచిది. ప్రతి మంగళవారం పెట్టుకుంటున్నాం కదా, లేవి యాజకత్వాన్ని మించిన యాజకుడు, చిన్న టైటిల్, లేవి యాజకత్వాన్ని మించినటువంటి యాజకుడు అని యేసయ్య గురించి ఒక చిన్న క్యాప్షన్ పెట్టుకుని మనం ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీరు నాలుగో అధ్యాయం తెరిచి పట్టుకోమని చెప్పాను కదా, ఆ నాలుగో అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు రెండు వచనాలు కనుక మనం చదివితే అక్కడ ఏముంటుందంటే, మన మీద జాలి దయగలిగిన ప్రధాన యాజకుడు, మన మీద జాలి దయగలిగిన ప్రధాన యాజకుడు. ఆ అహరోను యాజకత్వం నుంచి వచ్చినటువంటి యాజకుడు, అహరోను తర్వాత వంశం, ఆ లేవి వంశం నుంచి వచ్చినటువంటి యాజకుడు డ్యూటీ చేశారు.
ఓకే రైట్. మళ్ళీ అహరోను నుంచి లేకపోతే లేవి వంశం నుంచి వచ్చినటువంటి యాజకులు వారు డ్యూటీ చేశారు. కానీ యేసయ్య ప్రధాన యాజకుడిగా బాధ్యత వహించారు. ఆ యాజకులు మారుతూ వచ్చారు. కుటుంబ పరంగా, పారంపర్యంగా, వంశపరంగా ఇలా మారుతూ వచ్చారు. ఎన్నటికీ మారనివాడు యేసయ్య. నేను జాలిదయ అని చెప్పాను చూసారా, ఆ యాజకుడికి జాలిదయ లేదు. బలి అర్పించాలి, జాలి పడటానికి లేదు కదండి. అర్పణ అర్పించాలి. ఆ అర్పణ తెచ్చినటువంటి ఆ అర్చకు లేకపోతే ఎవరైతే తెచ్చారో ఆ భక్తుడు మీద ఈయనకి జాలి దయ ఉండదు. ఇది పనికిరాదబ్బాయి తీసుకెళ్ళిపో, ఈ అర్పణ కుదరదబ్బాయి తీసుకెళ్ళిపో, ఇది నాసిగా ఉందబ్బాయి, లేదా ఇది మచ్చ ఉందా, ముడత ఉందా, కళంకం ఉందా, కుదరదు. ఈయన అలా కాదు, జాలి దయగలిగిన వాడు. ఇది పద్నాలుగు నుంచి పదహారు వచనాలు మనం చూస్తాం. ఇక ఐదవ అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లోకి వెళితే ఈ ప్రధాన యాజకుడి గురించి చెప్పబడిన మాటలు ఐదవ అధ్యాయం మొదటి నాలుగు వచనాలు. మామూలుగా ఉన్నటువంటి ప్రధాన యాజకుని యొక్క అర్హత ఏంటంటే పాపముల కొరకు బలులు అర్పణలు అర్పించడం కోసం ఆయన ఏర్పాటు చేయబడ్డాడు. పాపముల కొరకు బలులు అర్పణలు అర్పించడం కోసం ఆయన ఏర్పాటు చేయబడ్డాడు. ప్రజల కొరకు అర్పించాలి, తన కొరకు కూడా అర్పించాలి. ఎందుకంటే ఆయన అందరిలాంటి మనుషుడే కదా. అంచేత తన కొరకు ప్రజల కొరకు కూడా బలులు అర్పణలు అర్పించాల్సి వచ్చింది. ఇది ఐదవ అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లో. ఇక ఐదు నుంచి పదకొండు వచనాలు కనుక మనం చూస్తే ప్రధాన యాజకుడిగా యేసయ్య యొక్క అర్హతలేంటి, ప్రధాన యాజకుడిగా క్రీస్తు యొక్క అర్హతలు ఏంటి అంటే ఆయన తండ్రిని మహిమపరిచాడు. ఆయన తండ్రిని మహిమపరిచాడు. కారణం ఏంటంటే రెండవ కీర్తన ఏడవ వచనంలో నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కనియున్నాను అని చెప్పారు అక్కడ. నీవు నా కుమారుడవు, నేను నిన్ను నేడు కనియున్నాను అంటే ఇప్పుడు నా కుమారుడు అని ఆయన చేత పిలువబడ్డాడు కనుక ఈయన తప్పకుండా తన తండ్రిని మహింపరచాల్సిందే. బాప్తిస్మ సమయంలో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని చెప్పాడు. అలాగే రూపాంతరపు కొండ మీద ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట మీరు వినండి అని చెప్పాడు అక్కడ. కనుక తన తండ్రిని మహింపరిచేటువంటి బిడ్డగా. అలాగే ఆయన గురించి వ్రాయబడిన శ్రేష్టమైన మాట ఏంటంటే శరీరధారిగా ఉన్న దినాలలో కన్నీళ్లతో రోదనతో ప్రార్థన చేసెను, కుమారుడయుండియు శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు కనుక ఈయన అంగీకరింపబడ్డాడు.
మిగతా యాజకులకి ఈ ఛాన్స్ లేదు. వాళ్ళు డ్యూటీ చేశారు అంతవరకే, వాళ్ళకు బాధ్యత అప్పగించారు, ఆ బాధ్యత నెరవేర్చారు అంతే, డ్యూటీ చేశారు. అలాగే ఐదవ అధ్యాయం ఇప్పుడు పదకొండు వచనాలతో చూసాం. పన్నెండు పద్నాలుగు వచనాలు చూస్తే మన విషయంలో మనల్ని మనం పరీక్షించుకుంటే ఆత్మీయ అపరిపక్వత కనిపిస్తుంది. ఎలాగంటే చాలాసార్లు బోధింపబడుతున్నాం, ఎన్నో బోధలు మనం వింటున్నాం, ఎన్నో బోధలు మనం వింటున్నాం, కానీ తిరిగి మరలా అదే పాత జీవితం, అదే పాత బ్రతుకు, అదే పాప బ్రతుకు. చివరికి యాజకులలో కూడా అదే వచ్చేసింది. మనం ఎవరినో విమర్శించుకోవద్దు. ఏలీ కుమారుల గురించి మనం విన్నాం, హోఫ్నీ ఫీనియాసుల గురించి. ఏమైంది ఏమైంది? కనుక విన్నది మన హృదయంలో ఉండటం లేదు. అదే పాత పాప బ్రతుకని ఇందా చెప్పుకున్నాం కదండి. అంచేతనే ప్రతి ఆదివారం గుడికి వెళ్ళాల్సి వస్తుంది, ప్రతి ఆదివారం దేవుని వాక్యం వినాల్సి వస్తుంది, ప్రతి శుక్రవారం గుడికి వెళ్ళాల్సి వస్తుంది, ప్రతి శుక్రవారం వాక్యం వినాల్సి వస్తుంది. అలాగే సభలు పెట్టినప్పుడు వినాల్సి వస్తుంది, పండగలప్పుడు వాక్యం వినాల్సి వస్తుంది. ఎందుకంటే మనం మారలేకపోతున్నాం కనుక. ఇక ఆరో అధ్యాయం మొదటి మూడు వచనాలు చూస్తే ఎవరికి తోచిన బోధాలు చేసేస్తున్నారండి, ఎవరికి తోచిన బోధాలు చేసేస్తున్నారు. ఎప్పుడైతే ఎవరికి తోచిన బోధ వాళ్ళు చేస్తారో ప్రజలలో చాలా అనుమానాలు రేకెత్తుతూ ఉంటాయి. ఇప్పుడు యూట్యూబ్లో ఇవాళ జీవవాక్య ధ్యానాలు యూట్యూబ్ ద్వారానే మనం వింటున్నాం. యూట్యూబ్లో ఎన్ని ప్రసంగాలు వింటున్నాం, ఎవరికి తోచింది వాళ్ళు చెప్తున్నారు. కొంతమంది అయితే నేను ఇలాగ అనుకుంటున్నానని మొదలు పెడుతున్నారు. నువ్వు అలాగ అనుకున్నది వద్దు, దేవుని వాక్యం ఏం చెప్పింది అనేది కావాలి, దేవుని వాక్యం ఏం బోధించింది అనేది కావాలి, అది చెప్పగలగాలి దైవజనుడు కానీ యాజకుడు కానీ ఎవరైనా కానీ pastor గారు కానీ ఎవరైనా. ఎవరికి తోచింది వాళ్ళు చెప్పకూడదు. వాక్యం ఏం చెప్పింది దాని వివరణ ఏమై ఉంటుంది అంతే తప్ప నీకు తోచిన వివరణ నువ్వు ఇవ్వద్దు. భక్తులు ఉన్నారు దేవుని సన్నిధిలో, చాలా భక్తిగా శ్రద్ధగా గడిపినటువంటి దైవజనులు ఉన్నారు. వారు ప్రార్థనాపూర్వకం కొన్ని మంచి మాటలు చెప్తారు. అవి తెలుసుకుని చెప్పడంలో తప్పు లేదు, అవి తెలుసుకుని చెప్పడంలో తప్పు లేదు. ఒక ఆయన నాతో అన్న మాట ఏంటంటే, మీలాగా నాకు ఏ ట్రైనింగ్ అక్కర్లేదండి, పుస్తకాల్లో రాసింది నాకు అక్కర్లేదు అని అన్నారు ఆయన. ఓకే, మంచిదే, నేను ఆయన ఏమీ అనలేదు. చదువులేని వాడంటే కాదు, చాలా పెద్ద చదవరి ఆయన. సంఘాల్లో సంఘం స్థాపించి సంఘాన్ని నడిపిస్తున్నారు. బిసైడ్స్ ఆయన ఉద్యోగం కాక.
ఆ తర్వాత మెల్లగా ఆయన బీడీ చదవటం మొదలుపెట్టారు. ఇప్పుడు నేను ఏనేమో ఏమనుకోవాలి ఆయన్ని? ఇప్పుడు ఒకప్పుడు నాకు అసలు ఈ బుకిష్ నాలెడ్జ్ వద్దన్నావు, మరి ఇప్పుడు బీడీ ఎందుకు జాయిన్ అయ్యావు? ఆయన గ్రాడ్యుయేషన్కి నేను వెళ్ళాల్సి వచ్చింది. ఆయన పిలిచాడు. పిలిచిన తర్వాత నేను వెళ్ళాలి కనుక చాలా దూరం ప్రయాణం చేసి వెళ్ళాను నేను. పిలిచాడు కనుక దగ్గర దగ్గరగా అదో ఒక డెబ్బై ఎనభై మైళ్ళు ప్రయాణం చేసి ఆ గ్రాడ్యుయేషన్ కోసం నేను వెళ్ళాల్సి వచ్చింది. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పేటువంటి మాటలు. కనుక వాక్యం ఏమి సెలవిస్తుంది అది కావాలి మనకి. ఇక ఇలాగ ఎవరు పడితే వాళ్ళు బోధిస్తూ ఉంటే మనమేమో వాళ్ళ మీద ఉండే అభిమానంతో అలాగే వెళ్ళిపోతున్నాం అనుకోండి, లేకపోతే ఇలా వెళ్ళిపోతున్నాం అనుకోండి. ఈ ఆరో అధ్యాయం నాలుగు నుంచి ఎనిమిది వచనాల్లో ఏం చెప్పారు తెలుసా? అలాంటి పరిస్థితుల్లో వాక్యం కాక అన్య బోధల వైపు ఎవరైతే మళ్ళుతారో వాళ్ళు మళ్ళీ తిరిగి వెనక్కి తేవటం చాలా కష్టం. ఎందుకంటే ముద్ర పడిపోయింది అక్కడ, ఇక వాళ్ళు వెనక్కి తిరిగి రాలేరు, భ్రష్టులైపోతారు. ఇప్పుడు ఎవరో ఒక ఆయన చెప్తున్నాడు, నేనే అంత్యక్రీస్తునని, రెండవ రాకడలో వస్తానని చెప్పిన క్రీస్తును నేనే అని చెప్తున్నాడు. నమ్మేవు, అటు వెళ్ళావు, వెనక్కి రావుగా, రాలేవు కదా, రానివ్వరు కదా. ఇప్పుడు ఎవరు నష్టపోయారు? చెప్పినోడు ఎలాగే నష్టపోతాడు, కానీ ఆ మాటలు నమ్మి వెళ్ళిన మనం కూడా నష్టపోతాం. అంచేత చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ప్రధాన యాజకుడు అలాగే మనల్ని మోసం చేసేవాడు కాదు. నా తండ్రి ఏం చెబితే, ఏమి సెలవిస్తే అదే నేను మీతో చెప్తాను. ఆయన సెలవు ఇవ్వకుండా నేనేం చెప్పలేను. ఆయన రెండవ రాకడ గురించి చెప్పారు, నాకు తెలియదు, అదే నా తండ్రికి మాత్రమే తెలుసు. ఆయన ఎప్పుడు వెళ్ళమని చెప్తే అప్పుడే వస్తాను. రెండవ రాకడ గురించి చెప్పారు ఆయన, రెండవ రాకడ గురించి చెప్పారు. కనుక భ్రష్టులైపోతే పర్వాలేదండి, క్రీస్తును మరొకసారి సిలువ వేసిన పరిస్థితి వస్తుంది. ఆ నాలుగు నుంచి ఎనిమిది వచనాలు ఆరో అధ్యాయంలో చెప్తున్నారు పౌలు గారు. ఏమండి, వర్షం వస్తుంది, భూమిని తడుపుతుంది, ఆ తడిచిన భూమి మంచి ఫలాలు ఇస్తుంది. ఒకవేళ అక్కడ మొండ్ల పొదలు గచ్చ పొదలు మొలిస్తే, అదే చెప్తున్నాడు అక్కడ ఆ నాలుగు ఎనిమిది వచనాల మధ్యలో. ఒకవేళ అక్కడ గచ్చ పొదలు మొండ్ల పొదలు మొలిస్తే, అంటే వాక్యం వినాలి. ఆ వినే వాక్యం ఏమై ఉండాలి అంటే వాక్యం వాక్యంగానే ఉండాలి. ఎవరో ఏదో చెప్పారు, ఎవరో ఏదో చెప్తున్నారు, ఎవరో ఏదో బోధిస్తున్నారు. నీకు తోచిన బోధ నువ్వు చేసి కొంతమందిని నువ్వు తప్పుదారిలో నడిపిస్తే అక్కడ గచ్చ పొదలు మొలుస్తాయి, ముండ్ల తొప్పులు మొలుస్తాయి. అప్పుడు ఏం చేస్తాడు వ్యవసాయదారుడు? ఏమీ చేయలేక కాల్చేస్తాడు. ముండ్ల పొదలు గచ్చ పొదలు కాలిపోయి ఊరుకోదండి, అక్కడ ఉన్న భూమి కూడా కాలిపోతుంది. ఎవరు నష్టపోతున్నారు?
ఇది కాలిపోతుంది హృదయం, ఎవరు నష్టపోతున్నారు? అందుచేత మన ప్రధాన యాజకుడు ఆయన యొక్క ఏ బోధ అయితే మనకి చేస్తున్నారో దాని మీద మనసు పెట్టేటువంటి ప్రయత్నం మనం చెయ్యాలి మనం చెయ్యాలి. ఇక ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు కనుక మనం గమనిస్తే, దైవ వాగ్దానం తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. అంచేత ఆయన తన నామాన్ని బట్టి చూపిన ప్రేమను మరిచిపోయే దేవుడు కాదు గనక ప్రారంభంలో ఎలాంటి విశ్వాసులుగా ఉన్నామో మన జీవితపు చివరి వరకు కూడా అలాంటి విశ్వాసులుగానే మనం ఉండాలి, తప్పిపోవడానికి వీల్లేదు. ఆరో అధ్యాయం పదమూడు నుంచి ఇరవై వచనాలు చూస్తే దేవుడు అబ్రహాంతో వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని నమ్మినటువంటి అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు నిరీక్షించాడు. ఆ వాగ్దానం తన జీవితంలో నెరవేరడానికి ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన నిరీక్షించాడు. కనుక క్రీస్తు ప్రభు ప్రధాన యాజకుడిగా ఆయన ఏదైతే చెప్పారో, ఏదైతే వాగ్దానం చేశారో అది నమ్మదగినది. బలులు అర్పణలు ఎందుకు అంటే పాప క్షమాపణ కొరకు, పరలోక రాజ్య ప్రవేశం కొరకు. అంతవరకు మనం పాత నిబంధనలో చదువుకున్నాం, మనకు అర్థమైంది. అయితే మరణాన్ని గెలిచి ఆరోహణమైనటువంటి యేసయ్య ముందుగా పరలోకానికి వెళ్ళి ఆయన మన కొరకు నివాసాలు సిద్ధపరచడానికి ఏ ప్రధాన యాజకుడు ఈ పని చేయలేదండి, యేసయ్య ఒక్కడే చేశాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి ఆరు వచనం చదివితే, నేను మీకంటే ముందుగా వెళుతున్నాను, మీ కొరకు స్థలం సిద్ధపరుస్తాను, ఒకళ్ళు సిద్ధపరచకపోతే వచ్చి చెప్తాను నేను. కనుక మీరు నాతో ఉండడం లాగా ఉండులాగానే మీ కొరకు నేను స్థల స్థలము సిద్ధపరచ వెళుతున్నాను. అయ్యా దానికి దారి ఎలాగండి అని అడిగాడు తోమా గారు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని ఆరో వచనంలో చెప్తారు, పద్నాలుగు ఆరులో. ఏ ప్రధాన యాజకుడు ఈ పని చేయలేదు. అంచేత లేవీ యాజకత్వాన్ని మించిన యాజకుడు యేసయ్య అనే మాట టైటిల్గా పెట్టుకుని మనం ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఇక ఏడో అధ్యాయం మొదటి పది వచనాలు మనం చూస్తే మెల్కీసెదెకు గురించి అక్కడ చక్కని ప్రస్తావన చూస్తాం. ఈ మెల్కీసెదెకు క్రీస్తుకు ముంగుర్తు, షాలేము రాజు, సమాధానానికి, నీతి సమాధానాలకు రాజు అని ఆయన గురించి అక్కడ వ్రాయబడ్డారు. మరి యేసయ్య పేరు అదే కదండి, యేసయ్య పేరు అదే కదా. సుమెయోను ఆయనను చేతుల్లో తీసుకుని పాడిన పాట అదే కదా, నీ సమాధానము దాసునికి ఇచ్చి ఇప్పుడు నీవు పోనిచ్చుచున్నావు, అయ్యా నిన్ను చూస్తే కానీ నాకు మరణం లేదు, అంచేత ముసలోడిని అయిపోయినా ఏమీ చేయలేక ఇక్కడే కనిపెడుతున్నాను, ఇప్పుడు నువ్వు వచ్చావు, నిన్ను చూశాను కనుక ఇప్పుడు సమాధానంతో నేను పెడతానా. షాలేమురాజు పేరు అదే, యేసయ్య పేరు కూడా అదే కదండి.
ఒక మాట చెప్తాను ఇక్కడ. మనకి రెండు రకాల విశ్వాస ప్రమాణాలు ఉన్నాయి. ఒకటి అపోస్తల విశ్వాస ప్రమాణం అని, రెండోది నికే విశ్వాస ప్రమాణం అని, రెండు విశ్వాస ప్రమాణాలు ఉన్నాయి. అవి ఎందుకు వచ్చాయి అంటే క్లుప్తంగా ఒక మాట ఏంటంటే, ఆ రోజుల్లో క్రీస్తు యొక్క పుట్టుక, ఆయన యొక్క బోధ, వీటన్నిటి గురించి కొన్ని విమతాలు బయలుదేరాయి. అదంతా వట్టిదని ఒక ఆయన, ట్రాష్ అని ఒక ఆయన, తప్పు అని ఒక ఆయన, ఇలాగేదో చెప్తూ వచ్చారు. ఒరే బాబు అది కాదురా ఇదిరా అని చెప్పడం కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ మత పెద్దలు ఒక చోట కూర్చుని కొన్ని తీర్మానాలు చేస్తారు. అది నికే, తర్వాత అపో అపోస్తల విశ్వాస ప్రమాణం, తర్వాత నికే విశ్వాస ప్రమాణం. నికే విశ్వాస ప్రమాణంలో ఉన్నటువంటి శ్రేష్టమైన మాటలు ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తే మంచిది. జగములన్నిటికీ ముందు నుండి ఉన్నవాడు ఆయన ఇవాళటోడు కాదు, నిన్న మొన్నటోడు కాదు. లేకపోతే ఆ బెత్లెహేములో తల్లి మరియ గర్భంలో నుంచి వచ్చినప్పటి నుంచి ఉన్నవాడు కాదు ఈయన. జగములన్నిటికీ ముందు ఉండినవాడు, తండ్రి నుండి కలిగినవాడు. ఆ నికే విశ్వాస ప్రమాణంలో ఉన్నటువంటి రెండో శ్రేష్టమైన మాట, తండ్రి నుండి కలిగినవాడు, దేవుని నుండి దేవుడు, వెలుగు నుండి వెలుగు, నిజమైన దేవుని నుండి నిజమైన దేవుడు, తండ్రితో ఏకత్వము గలవాడు, సమస్తమును కలుగజేసినవాడు. ఒక్కొక్క మాట జాగ్రత్తగా విశ్లేషిస్తూ మనం దాని గురించి ధ్యానం చేస్తే మన ప్రధాన యాజకునిలో ఉండే గొప్పతనం ఏంటో మనం గ్రహించడానికి, అర్థం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడలారా, అందుచేత ఏడవ అధ్యాయం పదకొండు నుంచి ఇరవై ఐదు వచనాలు కనుక మనం చదవగలిగితే, యాజకుడు లేవీ గోత్రం నుంచి రావాలి, లేవీ గోత్రికుడై ఉండాలి. మెల్కీసెదెకు మన యేసయ్యకు ముంగుర్తని చెప్పుకున్నాం కదా, ఆయనకు గోత్రం ఏంటో తెలీదు, తండ్రి ఎవరో తెలీదు, తల్లి ఎవరో తెలీదు. యేసయ్య దగ్గరకు వచ్చేటప్పటికి ఈయన యోధా గోత్రికుడు, లేవీ గోత్రం నుంచి వచ్చినవాడు కాదు. యోధా గోత్రం నుంచి వచ్చిన వారు ఎవరు కూడా యాజకులు అవ్వలేదు. ఒకవేళ ఆ యాజక ధర్మాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అది కేవలం తాత్కాలికం. కానీ క్రీస్తు నిరంతరం జీవించేటువంటి వాడు. ఆయన చనిపోయి తిరిగి లేచి ఆరోహణమై ఆరోహణమై వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమందు కూర్చున్నాడు. ఎప్పటికీ ఆయన మళ్ళా వస్తారు, మళ్ళా మనల్ని తీసుకువెళ్తారు. ఆయన ఎప్పటికీ జీవించే ఉంటారు. కనుక నిత్యం మన కొరకు తన తండ్రి సన్నిధిలో ఉండి విజ్ఞాపన చేసేటువంటి వాడు ఈ ప్రధాన యాజకుడు. ఎంత చక్కగా పౌలు గారు ఇన్ని అధ్యాయాల్లో ప్రధాన యాజకుడి గురించి ఆయన వర్ణిస్తున్నారు. ఇక ఏడో అధ్యాయంలోనే ఇరవై ఆరు ఎనిమిది ఇరవై ఎనిమిది వచనాలు చూస్తే ఎందుకు ఆయన ప్రధాన యాజకుడు అయ్యాడు, ఈ క్రీస్తు ఎందుకు ప్రధాన యాజకుడు అయ్యాడు, అవ్వగలిగాడు అంటే ఆయన గుణలక్షణాలు చాలా వివరంగా చెప్తూ ఆయన ఏమంటంటే పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు.
అంతకుముందు ప్రధాన యాజకులుగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళెవరిలో కూడా ఈ క్వాలిటీస్ అనేవి లేవు. ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మిగతా వాటిలో తప్పిపోవచ్చు. కొంతమందిలో ఒకటి కూడా లేకపోయినటువంటి పరిస్థితులు మనం చూస్తాం. ఎందుకంటే యేసు ప్రభు దగ్గరికి ఆయన వచ్చేటప్పటికి అక్కడ అన్న ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. ఆ తర్వాత కైప ప్రధాన యా ప్రధా అన్న కొడుకు కాదు కైప, అల్లుడు. అల్లుడు ఎలాగవుతాడు? ఎలాగయ్యాడు అంటే రోమా ప్రభుత్వం ప్రధాన యాజకుల్ని నియమించడం ప్రారంభించింది. వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని పెట్టారు, ఇష్టం లేని వాళ్ళని పదవుల నుంచి దింపేశారు. అలా దింపబడ్డాడు అన్న. ఆ తర్వాత గద్దెనెక్కాడు ప్రధాన యాజకుడిగా కైప. అది కాదు, అది కాదు. అంచేత ఈయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కళంకుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు గనక తన కొరకు బలి అర్పించక్కర్లేదు. ఆ యాజకుడు ప్రజల కొరకు తన కొరకు కూడా బలి బలి అర్పించాలని మీకు ప్రారంభ వాక్యంలో చెప్పాను నేను ప్రారంభ సమయంలో. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఈయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కలంకుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు గనక తన కొరకు బలి అర్పించక్కర్లేదు. మన కొరకు తన్ను తాను ఒక్కసారే బలిగా అర్పించుకున్నాడు. ఇక ఎనిమిదో అధ్యాయం మొదటి పన్నెండు వచనాలు కనుక మనం చూస్తే, ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు నిబంధన చేశారు. ఇశ్రాయేలు ప్రజలు ఆ నిబంధన మీరారు. ఈ నిబంధన ఎక్కడుంది అంటే అది వ్రాతపూర్వకంగా ఉంది. కానీ క్రీస్తు దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన కూడా నిబంధన చేశారు. ఆ నిబంధన మన హృదయమనే పలక మీద వ్రాశారు ఆయన. ఆయన క్రీస్తు యొక్క నిబంధన మన హృదయంలో ఉంటుంది కనుక అలా హృదయముల మీద ఈ ఎవరికి వ్రాయబడుతుందో ఈ క్రొత్త నిబంధన, వారి పాపములను ఇక ఎన్నడను ఆయన జ్ఞాపకం చేసుకోడు. ఎనిమిదో అధ్యాయం మొదటి పన్నెండు వచనాల్లో చెప్పబడుతున్న మాట. అదిరేమో అక్షరార్థంగా ఉంది పాత నిబంధన. ఇశ్రాయేలు ప్రజలు దానిని మీరారు. క్రీస్తు వచ్చిన తర్వాత ఈ క్రొత్త నిబంధన మన హృదయాల మీద వ్రాశారు. ఎవరైతే ఈ హృదయాల మీద ఈ క్రొత్త నిబంధన వ్రాయబడడానికి అంగీకరించారో, వ్రాయబడుతుందో, వారి పాపాలను ఇక్కడ ఆయన ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోడు. అలాగని రోజు పాపం చేయమని నేను చెప్పటం లేదు, వాక్యం కూడా చెప్పటం లేదు. కానీ జరిగిన కాలంలో ఉన్నటువంటి పాపాలు ఏది కూడా ఆయన జ్ఞాపకం చేసుకోడు. ఇది ఎనిమిదో అధ్యాయం మొదటి పన్నెండు వచనాల్లో. ఇక తొమ్మిదో అధ్యాయం మొదటి పది వచనాలు కనుక మనం గమనిస్తే, పాత నిబంధనలో పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం అని దేవాలయంలో రెండు భాగాలు మనం చూస్తాం. పరిశుద్ధ స్థలంలో దీపస్తంభం ఉంది, బల్ల రొట్టెలు ఉన్నాయి పరిశుద్ధ స్థలంలో. అతి పరిశుద్ధ స్థలంలోకి వచ్చేటప్పటికి సువర్ణ దీపార్తి, అది బంగారంతో తాపడం చేయబడినటువంటి బలిపీఠం, అదే నిబంధన మందసం ఉంది. అందులో మన్నాగల పాత్ర, చిగురిస్తున్నటువంటి అహరోను చేతికర్ర, నిబంధన రాతి పలకలు, ఇవన్నీ కూడా అందులో పొందుపరచబడ్డాయి. అయితే పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి ఇవేవి కూడా ఎవరైతే ఆరాధించడానికి వచ్చారో వారికి సంపూర్ణ సిద్ధి కలగ చేయలేదు. అందుచేతనే ప్రతి ఏడు మాటి మాటికి వచ్చి బలులు అర్పించవలసినటువంటి పరిస్థితి తల ఎత్తింది. అయితే ఈ తొమ్మిదో అధ్యాయం పదకొండు నుంచి పదిహేను వచనాలు కనుక మనం గమనిస్తే, క్రీస్తు ప్రధాన యాజకుడిగా నిర్దోషిగా తన్ను తాను ఆయన బలిగా అర్పించుకోవడం ద్వారా మనకి సంపూర్ణ సిద్ధిని కలుగజేశాడు. ఆ తొమ్మిదో అధ్యాయం పదహారు నుంచి ఇరవై రెండు వచనం చూస్తే ప్రతి దాని మీద రక్త ప్రోక్షణ జరిగేది. అది మరలా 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 మరలా. అయితే ఏసై వచ్చిన తర్వాత ఇక మరలా మరలా నువ్వు చేయక్కర్లేదు, ఆ దుస్థితిని తప్పించాడు. ఆ ఇరవై మూడు ఇరవై ఎనిమిది వచనాలు కూడా మనం గమనిస్తే అది ఒక్కసారి అర్పింపబడి పాపరహితుడిగా ఆయన రెండవసారి ప్రత్యక్షం కాబోతున్నాడు ప్రధాన యాజకుడిగా. జంతువుల యొక్క బలి, పదో అధ్యాయం మొదటి పది వచనాలు, జంతువుల యొక్క బలి అసంపూర్ణం, అపరిపూర్ణం, పరిపూర్ణం కాదది. అందుకనే యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఆరు తొమ్మిది వచనాలు కనుక మనం చదివితే అక్కడ ఏం రాస్తాడంటే, బలులు నైవేద్యములు నీవు కోరుకొనట లేదు, దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా హృదయమందున్నది, రాతపూర్వకంగా బయట ఎక్కడో లేదు, నీ కృపను సత్యమును మహాసమాజమునకు నీవు తెలియజేసేతివి. ఆ నలభై అధ్యాయం ఆరు తొమ్మిది వచనాల్లో ఉన్న జిస్ట్ మీకు నేను సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ఈ పదో అధ్యాయం పదకొండు పద్దెనిమిది వచనాలు చూస్తే క్రీస్తు అర్పణను బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. ప్రధాన యాజకుడిగా తన్ను తాను అర్పణగా బలిగా అర్పించుకోవటం బట్టి మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఈ అర్పణ ద్వారా పరిశుద్ధపరచబడిన దానిని సదాకాలం వరకు ఆయన సంపూర్ణంగా చేయగలుగుతున్నాడు. చూడండి ఒక్కసారి లేవీ యాజకత్వానికి మించిన యాజకుడు యేసయ్య అనే క్యాప్షన్తో ఈరోజు మనం ధ్యానం చేశాం. కనుక హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగు నుంచి పదో అధ్యాయం పద్దెనిమిదో వచనం వరకు కూడా ప్రధాన యాజకుడిగా క్రీస్తు యొక్క క్వాలిటీస్, క్వాలిఫికేషన్స్, అలాగే లేవి యాజకులుగా ప్రధాన యాజకులుగా వారి యొక్క క్వాలిటీస్, క్వాలిఫికేషన్స్ మనం బేరీజు వేసుకుంటే ఈయన మనకు ప్రధాన యాజకుడు. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలలో మనతో సహానుభవం లేనివాడు కాడు, కానీ ఆయన పాపం లేనివాడిగా ఉన్నాడు. ఇది కారణం. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, ప్రధాన యాజకునిగా మీ గుణ విశేషాలు మేము జ్ఞాపకం చేసుకుని మా ప్రధాన యాజకుడిగా మీరే మా కొరకు, మా పాపాల కొరకు బలిగా అర్పింపబడి ఆయన పాపము లేని వారిగా ఉండి మమ్మల్ని రక్షించడానికి, ఉద్ధరించడానికి మీరు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి మీకు వందనాలు నాయన. కనుక నా తండ్రి, మా హృదయాలలో ఒక క్రొత్త నిబంధన మీరు లిఖించి, ఎవరి హృదయాలలో అయితే ఆ క్రొత్త నిబంధన లిఖించబడి ఉంటుందో వారి పాపము ఇక నేను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోనని మీరు వాక్యంలో మాకు సెలవిచ్చారు, తెలియజేశారు, జ్ఞాపకం చేశారు. మీకు వందనాలు. కనుక మా పాపాలు మా జీవితంలోకి ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొనబడకుండా ఉండాలి అంటే ప్రధాన యాజకుడిగా మేము మిమ్మల్ని అంగీకరించాలి, అంగీకరించాల్సిందే. కనుక ఇవాళ తెలుసుకున్నటువంటి విషయాలు మా హృదయంలో పదిలపరుచుకుని, ఎంత గొప్ప ప్రధాన యాజకుడు మాకున్నారు కనుక, మా పక్షంగా నిరంతరం తండ్రి సన్నిధిలో ఉండి విజ్ఞాపన చేస్తున్నారు కనుక మా హృదయపూర్వకమైన వందనాలు నాయన మీకు. వింటున్న, వీక్షిస్తున్నటువంటి మా ప్రియ కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి నాయన. మీ కృపకు మమ్మల్ని పాత్రలుగా ఉంచండి. మీ కృపాక్షేమములతో నింపండి నాయన. బిడ్డలను దీవించండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల పరీక్షలకు బాగా దగ్గరగా వచ్చేసారు కనుక ఉన్న తక్కువ సమయంలో ఎక్కువ శ్రద్ధగా చదివి పరీక్షలు ఎదుర్కోవడానికి తగిన శక్తి సామర్థ్యాలు దయచేయి. అనారోగ్యం కలగకుండా కాపాడు, మానసికమైన ఒత్తిడి లేకుండా చేయండి నాయన. అది చిన్న తరగతా పెద్ద తరగతా కాదు, అది ఏ వయసు వారికి అది పెద్ద పరీక్షే కనుక వారిని బలపరచండి. విదేశాల్లో ఉండే బిడ్డలను కూడా దీవించండి. యవ్వన బిడ్డలు ఉద్యోగం, వివాహం వారి జీవితాలకు ముఖ్యమైనటువంటి రావాల్సినటువంటి విషయాలు, అమలుపరచబడాల్సిన విషయాలు, దీవించబడాల్సిన విషయాలు సహాయం చేయండి. అలాగే చంటి బిడ్డలు, బాలింతలు, గర్భిణీలు, వృద్ధాప్యుల వారిని దీవించండి. ఇగునైనా చలిదినాలు మెల్లగా అంతరించి మరొక వేసవిలో మేము ప్రవేశించబోతున్నాం. అలాగే ఇగో రానున్న దినాలలో మేము నీ సిలువ శ్రమల ధ్యానాలను ధ్యానం చేయాలి తండ్రి. దాని కొరకు కూడా మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. మా రాష్ట్రాన్ని దీవించండి, మా దేశాన్ని ఆశీర్వదించండి. ఇగో నాయన మా రాష్ట్రం ఎన్నికల కొరకు సిద్ధపడుతూ ఉండగా మంచి సిద్ధపాటు దయచేయి. ఎవరిని ఎన్నుకుంటే మా రాష్ట్రం రానున్న దినాల్లో క్షేమంగా ఉంటుందో, సుభిక్షంగా ఉంటుందో, మంచి పరిపాలన మాకు అందుతుందో అలాంటి నాయకత్వాన్ని మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ మరొక మంగళవారం ఇలా కలిసి ప్రార్థించేంతవరకు కూడా మీ దూతల కాపుదలు మాకు దయచేయమని యేసు నామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకముందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మనదిన ఆహారం నేడు మాకు దయచేయి. మాడల ప్రార్థన చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే అన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. వచ్చే మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.